అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము. ఎటువంటి నాలుక కలిగిన వారు ఉన్నాం మనం చూస్తే అక్కడ చదువుకుందాం కొన్ని వచనాలు చూడండి. ఆ ఎన్నో వచనం అంటే ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును కదండి. చిన్న నిప్పు, చిన్న నిప్పు ఏం చేద్దంటే విస్తారమైన అడవిని ఏం చేద్ది?
కాదు కాదు.
తగులబెట్టారు. ఒకడు ఒకడు చెప్పాడంట, ఒకడు అడిగాడంట ప్రశ్న, ఒక టీచరు స్టూడెంట్ అడిగాడంట, ఒరే నా దగ్గర వంద కొయ్య వంద కొవ్వొత్తులు ఉన్నాయిరా, వంద కొవ్వొత్తులు ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర ఒక అగ్గిపెట్టెలు ఉన్నాయి, ఒక అగ్గిపెట్టు అగ్గిపెట్టెలో ఇంచుమించు ఒక ఇరవై కానీ ముప్పై కానీ పుల్లలు ఉంటాయి. ఇప్పుడు ఈ వంద కొవ్వొత్తులు వెలిగించడానికి ఎన్ని పుల్లలు అవసరం రా అన్నాడు. ఎన్ని పుల్లలు అవసరం? రెండు పుల్లలు అవసరం. వంద కొవ్వొత్తులు వెలిగించడానికి ఎన్ని పుల్లలు అవసరం అవుతాయి చెప్పండి? ఎన్ని అవసరం అవుతారా? ఒక పుల్ల సరిపోతుంది అంతేనా? అదే ఇరవై నాలుగు పుల్లలు వెలిగించేస్తామా? ఎందుకంటే ఒక కొవ్వొత్తు వెలిగించామంటే ఆ కొవ్వొత్తు ద్వారా మిగతా తొంభై తొమ్మిది కొవ్వొత్తులు ఏం చేయొచ్చు? వెలిగించవచ్చు కదండి, అంతేనా? అంటే చిన్న నిప్పు ఏం చేద్దంటే విస్తారమైన అడవిని ఏం చేస్తే కాల్చ.
కాల్చ
అదే చిన్న నాలుక, ఇదేంటంటే చిన్న నాలుక అవయవంలో మరి ఎక్కడ ఉంటుందో దాక్కుంటుంది ఇది కదండి.
నోరు
కదండి ఏదైనా ఆపద ఏం చేద్దండి? దాక్కుంటుంది. కనుక ఈ చిన్న అవయము కదండి, ఇది చిన్న అవయమై బహుగా ఆధారపడుతుందంట. బహుగా ఏం చేద్దంట? ఆ మొత్తం దీని అంతా వెళ్తుంది, శరీరం అంతా వెళ్తుందండి. నాలుగుతో అన్న మాటలు ఎవరితో వెళ్తే దెబ్బలు, నాలుగుతో మాట్లాడేస్తాము, దెబ్బలు ఎవరితో వెళ్తే శరీరాన్ని తగిలితే దేన్ని తగిలితే అండి?
శరీరం
కాని మాటలు అంటే కోపం వచ్చి మాటలు మాట్లాడితే భర్త దగ్గర ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుందని కోపం వచ్చి భర్త ఏం చేస్తాడు? ఎవరిని కొడతాడు? శరీరాన్ని కదండి. ఇది ఎట్లా ఉంటుంది మరి? ఎవరిని ఎవరిని కొట్టాలి యాక్చువల్గా? ఈ నాలుగుని కొట్టాలి. నాలుగుని ఎవడో కొడతాడా? నాలుగుని ఎవడో కొట్టగా కొడతాడా? అందుకే నీ నాలుకని ఏం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి దాన్ని కదండి. నోరు మా నోరు అది ఇప్పుడు ఏమంటారు కదా, నోరు జారకూడదంట. ఏం జారకూడదంట?
నోరు
కాలు జారితే వెనక్కి తీసుకోవచ్చు, కానీ నోరు జారితే వెనక్కి ఏం చేయలేము, తీసుకోలేము.
నోరు దాటి తీసుకోలేదు.
అన్న మాటలు మళ్ళీ వెనక్కి తీసుకోగలమా? తీసుకోలేము. కానీ అందుకే అది ఎటువంటి నాలుక? అలాగుననే నాలుక కూడా చిన్న అవయమై బహుగా ఆధారపడును. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులుపెట్టును. నాలుక అగ్నియే. నాలుక ఎటువంటిది అంటండి? అగ్ని అంటది కదండి. ఇక్కడ అంటుకుంటది. ఇక్కడ ఒక ఆమె వచ్చి ఊదింది అనుకో, పలానా ఆవిడ బాగోలేదని పలానాడు కాలు ఏదో బండి మీద యాక్సిడెంట్ అయింది, కాలు నొప్పి పట్టిందంట, ఇంకో చోటకి వెళ్ళినప్పుడు నొప్పి వస్తుంది కదా, నొప్పి పట్టడం కదా ఇరిగిపోయిందంట. ఇది ఏమంటారండి? ఇక్కడ ఈ ఇద్దరి మధ్య నొప్పి పట్టింది, మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇరిగిపోయింది, నాలుగో వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసేయాలంట. ఏమన్నారంట?
నాలుగో వ్యక్తి తీసేయాలి.
ఇదంతా ఇది అన్నది ఎవరంటే ఇది ఈ నాలుక కదండి. అంటే చిన్న ఆ పొరపాటుని ఏం చేద్దంట, ఎక్కువ చేసేద్ది కదండి. ఆడికి ఏదో ఆస్తమా వచ్చి ఊపిరాడతలేదు అనుకో, గుండె గుండె ఆగిపోయింది అంట ఆడికి. ఏమంటదండి ఆడికంటే ఆస్తమా అంటే ఉపసం ఉంది ఆడికి.
గుండె
ఉపసం ఉండడం వల్ల ఏం చేసుకోలేకపోతున్నాడు, గాలిని ఎప్పుడు ఎక్కువగా లా అంటే బాగా అంటేనే కానీ ఆడికి అందట్లేదు.
లాక్కలేము.
వీడికంటే గుండె కూడా వచ్చేలా ఉంది, ఆడికి చచ్చిపోతాడేమో మనం కదా. ఈ నాలుక అటువంటిది కనుక దీన్ని ఏం చేయాలంట చెప్తున్నాడు చూడండి. కనుక నాలుక అగ్ని, నాలుక మన అవయములను అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై. ఏ ప్రపంచం అంటే ఇది?
పాప
మామూలు ప్రపంచం కాదండి ఇది. ఎటువంటిదంట? పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేతును. సర్వ శరీరానికి ఏం కలిగజేద్దంట? మాలిన్యం కలిగజేద్దంట ఇది. కనుక మాలిన్యం కలుగజేయును. కనుక కలు ప్రతి ప్రకృతి చక్రమునకు ఏం పెడుతుందంట? అది చిచ్చు పెడుతుందంట. ప్రకృతి చక్రానికి ఏం చేస్తుందంట? చిచ్చు పెట్టును.
చిచ్చు పెట్టు,
అది నర నరకము చేత చిచ్చు పెట్టును. అది ఏం చేద్దంట? దేనికంట? అది నరకము చేత చిచ్చు పెట్టును.
చిచ్చు పెట్టు, పెట్టును.
కానీ ప్రకృతి చక్రము చిచ్చు పెడుతుందంట, నరకానికి కూడా తీసుకెళ్ళిపోతుందంట. అది ఎక్కడ తీసుకెళ్ళిపోద్ది?
నరకానికి కూడా తీసుకుపోతుంది.
అందుకే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలి. విస్తారమైన మాటలో దోషం ఉండక మానదు, తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడు. విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు, తన పెదవులను మూసుకునేవాడు ఎటువంటి వాడంట?
ధన్యుడు.
బుద్ధిమంతుడు. పెదవులు ఏం చేయాలంటే ఎక్కువగా ఎఫెసీ రాసిన పత్రికలో ఉంటుందండి, నాలుగో అధ్యాయము మరి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఇరవై ఏడు కానీ ఉంటుందంటే, వినువారికి మేలు కలిగినట్లు అవసరమును బట్టి అనుకూల వచనములే పలుకుడు కానీ దుర్భాష ఏదైనా మీ నోట నుండి రానీయకుడి.
రానియకుడు.
వినువారికి మేలు కలిగినట్లు అవసరమును బట్టి. అక్కడ నీ అవసరం ఉందంటే ఏం చేయాలంటే నువ్వు నీ మాట వింటే మేలు కలిగితేనే నువ్వేం చేయాలి?
పలకాలి.
అక్కడ మాట్లాడు మాట్లాడగానే ఆ అవసరం అనుకూల వచనములే పలుకుడు కానీ దుర్భాష ఏదైనా మీ నోట నుండి రానీయకుడి.
మాట్లాడు. రానియకుడు.
ఎందుకంటే మీరు విమోచన దినం వరకు పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. విమోచన దినం వరకు మనం ఆయనందు ఏం చేసామంట? ముద్రించబడి ఉన్నాము.
ముద్రింపబడి ఉన్నాం.
కనుక ఈ నాలుకని ఏం చేయాలంట మనము? భద్రపరచుకోవాలి. అందుకే వీడు ఏం చేయాలి? నాలుకను భద్రపరచుకోలేదు. మనమైతే భద్రపరచుకోలేదు కదండి. ఎటువంటి నాలుక, ఎటువంటి వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనం ఉద్దేశించును, మేలు కంటే కీడు చేయుట. ఏం చేద్దంట? మేలు చేయదు కానీ ఏం చేద్దాం? నాలుక కీడే, కీడుకరమైన మాటలే పలుకుతుంది కానీ మేలుకరమైన మాటలు అబద్ధం ఆడుతుంది. మళ్ళీ ఏం చేద్దండి? ఇది అబద్ధం ఎక్కువగా మాట్లాడుతుంది నాలుక, అబద్ధం ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది, అబద్ధం పలుకుతూ ఉంటుంది కదండి. కనుక అందుకే దీన్ని ఏం చేయాలంట? సాధు చేసుకోవాలంట. నాలుకని ఏం చేయాలంటే మనం సాధు చేసుకోవాలా, దాన్ని లోపరుచుకోవాలి, దాన్ని ఎక్కువగా మాట్లాడించకూడదు. కపటమైన నాలుక అంట. రెండోది ఏంటంట? కపటమైన నాలుక. మొదటేంది? మోసకరమైన నాలుక, లేకపోతే మంగళ కత్తి వలె నాలుక. రెండోది కపటమైన నాలుక కదా. అధిక నాశనకరమైన మాటలే దానికి ఇష్టమంట, శాపవచనములే దానికి ఇష్టం కదండి. ఒకటి పొద్దున లేస్తుంది ఒక ఆమె కదా, పొద్దున లేస్తుందండి, తుడితేనే బూతులే, కల్లాపేత బూతులే, ముగ్గేస్తా బూతులే, నీళ్ళు పడతా బూతులే. ఇంకా అలా ఆ పక్క ఎవడు ఉండలేడు. ఎందుకు మాట్లాడతారో ఏంటో తెలీదు. ఎవడి మీద కోపం, భర్త మీద కోపం ఎక్కడ చూపిస్తుంది? పిల్లల మీద చూపిస్తుంది. ఏ లేకపోతే బయట వాళ్ళ మీద కోపం ఎక్కడ చూ భర్త మీద చూపిస్తుంది. ఇట్లా ఉంటాయి. కనుక అందుకే అధిక నాశనకరమైన మాటలే దానికి ఇష్టమంట. ఎవరికి? నాలుగుకి. కనుక అటువంటి మాటలు మనం ఏం చేయకూడదు, మాట్లాడకూడదని దేవుని లేఖనం సెలవిస్తున్నారు. ఆఖరిగా ఏంటంటే దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె. అది మనం అట్లా ఉండాలండి. మన మీద ఎన్ని ఎన్ని అభాండరాలు లేనిపోయిన మాటలు అంత అనేక మంది పలుకుతున్నా కానీ, ఎందుకంటే బైబిల్ మాట జనులు నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. మనం ఎవరంట?
ధన్యులు.
తిట్టి తిట్టించుకోవడానికి ధన్యులు మనం. మనం తిడుతున్నారనుకో ధన్యత మనకే కదండి. ఎవరైనా తిడుతున్నారనుకో మనల్ని ఏంటంట?
ధన్యులు.
ధన్యత. నువ్వు మౌనంగా ఉండటమే. నువ్వు ఎలా ఉండాలంట? మౌనంగా ఉండాలి ఉండాలి. నువ్వు ఎవరైనా తిట్లు నీకు వినపడుతున్నాయి అనుకో, నువ్వేదో పాట పెట్టేసుకో, ఇలా పాట యెహోవా నా బలం పాట పాడేసుకో, అది తిట్లు వినపడతాయి నీకు? వినపడు. అబ్బాయి నేను అలాగైనా అది ఏమంటుంది వినాలన్నావు అనుకో, అయిపోయింది జీవితం. ఏమైపోద్ది? ఈ గుండె తెక్కొట్టేసుకుంటుంది కదండి. అది మాటలు ఏంటంటే ఎక్కడ ఎక్కడ గుండెల్లో సోలలాగా ఏమైపోతాయండి? గుచ్చిపోతుంటాయి. అది వినలేదు అనుకో నీకు ఎట్లా ఉంటుంది? నువ్వు విన నీకు వినపడతలేదు ఎట్లా ఉంటుంది? ఏముండదు. వినపడకుండా ఉండాలంటే ఏం చేయాలా? పాట పాడుకోవాలా. అదే ఏం చేయాలండి?
పాట.
ఆ పూర్వం ఒక ఒక ఐదారు సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం ఏమో టేప్ రికార్డులు ఉండే ప్రతి ఇంట్లో. ఏముండేవి?
టేపు.
టేప్ రికార్డు క్యాసెట్ పెట్టి పాటలు పెట్టుకునే వాళ్ళు కదా, క్రిస్టియన్ పాటలు. అప్పుడు అలాగే ఆన్ చేసేవారు. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అది ఏమి ఇంకా ఇప్పుడు అవి లేవు, సెల్ ఫోన్ సౌండ్ రాదు. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే మనము మనమే పాటలు పాడుకోవాలా కదండి. ఇప్పుడు అలాగే ఏం చేస్తుందంట, పైపు కాడ దెబ్బలాడుతున్నారు. పైపు కాడ ఒక ఈ ఒక ఏమో ప్రార్థనకి వెళ్ళి ఆవిడ, ఒక ఏమో ప్రార్థనకి వెళ్ళిన ఆవిడ, ఒక ఆమె ప్రార్థనకి వెళ్ళి ఆవిడే, ఒక ఏమో ప్రార్థనకి వెళ్ళిన ఆవిడే, ఇద్దరు పైపు కాడ దెబ్బలాడుతున్నారంట. ఏ నేనెట్టిన వంతే, నేను నేనెట్టినని. ఈ పాస్టర్ ఇది ప్రార్థనకి వెళ్ళామే, ఏ నేను మొదటి ఎట్టాను అంటుందంట. అక్కడి నుంచి ఏ అని తిడుతుందంట. తిడుతుంటే లేనిపోని బూతులు తిడుతుందంట. బూతులు తిడుతుంటే అప్పుడు ఈ పాస్టర్ గారు దారి రోడ్డు అంటే వెళ్తుంటే ఈమె ఏమంటుందంట, పాస్టర్కి వెళ్ళి ఆ పాస్టర్ గారు వందాలండి వందాలండి అని చేత హల్లెలూయా హల్లెలూయా అంటుందంట. హల్లెలూయా హల్లెలూయా అంటుందంట. ఏంటి మాట వినపడకూడదంట. అదే ఉంటుంది, ఇది కొత్త బూతానికి నీ అమ్మకి హల్లెలూయా, నీ కొడుకు హల్లెలూయా, మీ మామకి హల్లెలూయా, మీ తాతకి హల్లెలూయా. అది కొత్త రకం తిట్టు అనుకుంటుంది ఆవిడ కదండి. అది కొత్త రకమైన తిట్టు అనుకుంటుంది కదండి. దానికి తెలియదుగా, అది ప్రార్థనకి ఎప్పుడు రాలేదు, ఈ హల్లెలూయా అంటే ఏంటో తెలీదు. కనుక ఇది కొత్త రకం తిట్టు, ఇది కనిపెట్టిందేమని మీ మామ హల్లెలూయా, మీ తాత హల్లెలూయా, నీ కొడుకు హల్లెలూయా అంటుందంట కదా. అట్లా ఉంటుందండి. కనుక మనము విశ్వాసమై మనము మనము మన నోటిని ఏం చేయాలంట, కాపు చేసుకోవాలా. ఏం చేయాలంటే దాన్ని కాపు చేసుకోవాలి. కానీ దాన్ని మన ఇష్టానుసారంగా వాడకూడదు. ఎక్కడ పడితే అక్కడ దాన్ని ఏం చేయకూడదండి, వాడకూడదు. కనుక అందుకే దావీదు అన్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను కదండి. ఎన్ని ఇప్పుడు దావీదు మరి ఎక్కడున్నా ఈ టైంలో ఎక్కడున్నాడు అండి? అరణ్యంలో ఉన్నాడు. ఈ టైంలో ఎక్కడున్నాడు అయినా అంటే ఈ అధ్యాయం రాసే టైంలో ఎక్కడున్నాడు తెలుసండి? ఆయన అరణ్యంలో సౌలు చేత తరమబడుతున్నాడు. జీపు అరణ్యంలో దాక్కుంటున్నాడు. వేరే వేరే చోట ఏం చేస్తున్నాడంట, దాక్కుంటున్నాడు ఆయన. ఆయనతో పాటు ఒక ఆరు వందల మంది సైన్యం ఉన్నాయి ఉన్నారు. గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, నడ్డోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. ఆ వాళ్ళందరూ ఏం చేస్తారంటే వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉంటే ఆయన పారిపోతున్నాడు, సౌలు తరుముతున్నాడు, పారిపోతున్నాడు. అయినా కానీ ఏమన్నాడు అక్కడ కదా, అంత కష్టంలో ఉన్నా కానీ ఏమన్నాడంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
పచ్చని ఒలియ చెట్టు వలె ఉన్నాను.
అదండి, పచ్చని ఒలీవ చెట్టు. నా మీదకి ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, ఎంతమంది నన్ను హేళన చేసినా, నా మీద ఎన్ని బూతులు అబద్ధాలు ఎన్ని మాట్లాడుకున్నా కానీ నేను మౌనంగా ఉండి ఏమన్నానంటే, నేను పచ్చని దేవుని మందిరంలో పచ్చని ఒలీవ, అది నీ సాక్ష్యం.
చెట్టు వలె ఉన్నాను.
అలా ఉండాలా కదండి. అది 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 పదంటే నేను కనీసం రెండు అనలేనా అంటే ఇంకెందుకు, అది పదంటే నేను రెండు అనలేనా అంటే అనగలవు, దానికన్నా ఎక్కువ తిట్టగలవు. కానీ ఏంటి, మన దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? తన వారుగా చేసుకున్నాడు. కనుక నీ నోటును, నీ కా-, నీ నాలుకని ఏం చేయాలి? నువ్వు కాచుకోవాలా. ఏం చేయాలండి? కాచుకోవాలి, దాన్ని భద్రపరచుకోవాలి. కానీ దాంతో ఎక్కువగా మాటలు ఏం చేయకూడదంట, మాట్లాడకూడదు. నీ అవసరమైతే నువ్వు అనుకూల వచనమే పలుకుడు, కానీ దుర్భాష, ఏ భాష రాకూడదంట, అది మంచి భాష కాదండి, దుర్భాష అది. ఏ, ఇన్ని సంవత్సరాలు ప్రార్థనకి వెళ్తుందంట, ఛీ ఎలా తిడుతుంది చూడు అని ఎవరంటారు? అన్యులే తిడతారు మనల్ని. ఎవరు తిడతారండి? అన్యులే తిడతారు. కనుక ప్రా ఏంటి ఒక్కొక్కరు ఇంకా చిత్రం, ఇంకో విచిత్రం అండి. నేను కొన్ని కొన్ని చూస్తుంటాను, ఆ, వీళ్ళు ప్రార్థనకి వెళ్ళి వస్తుంటారు కదా, అక్కడ ఏదో చిన్న జ- సందర్భం, ఆ కొడుకుని ఎవడేదో అన్నాడు, అక్కడ చిన్న గొడవ జరుగుతుంది అనుకో, ఇది బైబిల్లో చేతితోనే ఉంటది. బైబిల్ ఎక్కడ ఉంటుందండి? ఈ చేతిలో బై అప్పుడే మందిరంలో బయటకు వస్తుంది, అప్పుడే మందిరంలో బయటకు వస్తుంది. ఈ చేతిలో బైబిల్ ఉంటుంది, ఈ చేతిలో బైబిల్ పెట్టుకుని ఈ బైబిల్ ఎలా పట్టేసుకుని ఉమ్, అని బూతులు. ఏంటండి బైబిల్ ఎక్కడ ఉంటుందా కదండి? మళ్ళీ అక్కడ గుండె కత్తుకుంటుంది బైబిల్. అక్కడ గుండె కత్తుకుని ఏం చేద్దాం అంటే లేనిపోని మాటలు, కాని మాటలు, అబద్ధాలు కదా, బూతులు, ఇవన్నీ దేవుడు మంచిది కాదండి. నీ చేతిలో ఏముందా? పరిశుద్ధ బైబిల్ ఉందా? పరిశుద్ధ గ్రంథం ఉందా? దాన్ని పట్టుకుని మరి ఏది నీ సాక్ష్యం? ఏది నీ సాక్ష్యము ఏదండి? కదండి, మనం ఇతరులకు ఎలా ఉండాలంట? సాక్ష్యముగా ఉండాలి కదా, సాక్ష్యార్థంగా ఉండాలి కదా. నీ నడవడిని బట్టి అనేకులు రాబట్టాలి కదా. నీ నడవడికను బట్టి అనేకులు ఏం చేయాలంట? మన క్రీస్తులోనికి రాబట్టే వారు ఉండాలంట. బైబిల్ ఒక మాట ఉంది, మత్తయి సువార్త.